జై శ్రీమన్నారాయణ. ఈరోజు తిరుప్పావై ఐదవ పాశురము, దాని భావము తెలుసుకుందాం. ఆశ్చర్యమగు చేష్టలు కలిగిన వాడు, నిత్యము భగవత్ సంబంధము గల ఉత్తర దేశమందలి మధురా నగరికి నిర్వాహకుడును, పవిత్రమైన జలము గల యమునా నది రేవు తనకు గుర్తుగా కలవాడును, గోపవంశమున ప్రకాశించిన మంగళదీపము అయిన వాడును, యశోదమాతచే తాడుతో బంధింపబడిన శ్రీకృష్ణునికి పవిత్రమైన పుష్పాలతో నమస్కరించి మనసారా కీర్తించి ధ్యానించి మనఃపూర్వ సంచిత పాపరాశియు ఆగామి పాపరాశియు అగ్నిలో పడిన దూదివలే భస్మమైపోవును. కావున భగవానుని నామములు పాడుడు. మన పాపాలు తొలగుటకు ఎనిమిది పుష్పాలు అర్పించాలి. అవి అహింస, ఇంద్రియ నిగ్రహము, సర్వభూతదయ, క్షమ, జ్ఞానము, తపస్సు, సత్యము, ధ్యానము. ఇవి విష్ణు ప్రీతికరమైన పుష్పాలు. వీటితో పూజించి మంచి పాటలతో కీర్తించిన భగవంతుని కృప పొందవచ్చు అని భావం. అవతారిక ఏమిటంటే, కర్మ సందోహము మోక్షప్రాప్తికి ప్రతిబంధకము కదా. అనేక జన్మలను పొందుటకి కర్మలే కారణాలు. కావున వీనిని నిర్మూలించక తప్పదు. అది ఎట్లన్నా భగవద్ధ్యానము, భగవత్ సేవ, భగవత్ సంకీర్తనములే కర్మను పోగొట్టుకొనుటకు సులభతర మార్గములని గోదాదేవి సూచించింది. జై శ్రీమన్నారాయణ. ఈరోజు తిరుప్పావై ఐదవ పాసురం యొక్క భావం ఇది.